అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 10వ వచనము నుండి 17వ వచనం వరకు చూసినట్లయితే అక్కడ అంటాడు, వాక్యము అంగీకరించటంలో ఆసక్తిని కనపరచవలెను. చదువమ్మా. వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును సీలను వారు వచ్చి సమాజ మందిరములో ప్రవేశించిరి. తెస్సలోనికలో ఉన్న వారికంటే గనులయ్యుండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలను చెప్పిన సంగతులను అలాగున్నవో లేవో అని ప్రతి దినము లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి. గట్టిగా స్తోత్రం, హల్లెలూయా. వాక్యము విషయంలో ఆసక్తి ఉండాలి. వాక్యాన్ని అంగీకరించడంలో ఆసక్తి ఉండాలి. వాక్యానికి వేరుగా మనం జీవించకూడదు. అన్నిటినీ ప్రార్థన, ఆరాధన అంటే అర్థం ఏంటో తెలుసా ప్రియులారా? పాటలు, ప్రార్థన, స్తుతించుట, సాక్ష్యము, దేవుడు చేసిన మేలు చెప్పుట. గమనించారో లేదు కానీ ఆదివారము ఆరాధనలో మన పాటలు, ఒకవేళ నేను లేటుగా వస్తే కాస్త కొన్ని పాటలు ఎక్స్ట్రా పాడతారేమో కానీ, నేను ఎక్కడైనా మన సంఘంలో పాటలు పాడడానికి అవకాశం ఉంటుంది, కానీ పాటలే సమయాన్ని కేటాయించు. ఎక్కువ సమయము రెండు విషయాలకి నేను అవకాశం ఇస్తాను. ఒకటి, ఎక్కువసేపు ఆరాధించటము. రెండవదిగా వాక్యం. ఏ రోజైనా ఆదివారం పూట సాధ్యమైనంత వరకు, సాధ్యమైన గంటకు పైబడి వాక్యం చెప్తాను. ఎందుకంటే వాక్యము అనగా ఎవరు? వాక్యం అనగా ఎవరు మాట్లాడుతున్నారు? ఈ మాట ఎవరు వినాలి? వాక్యం మనల్ని ఏం చేస్తుంది? బ్రతికిస్తుంది. స్తోత్రం. వాక్యము మన త్రోవకు వెలుగై ఉన్నదట. వాక్యము మన హృదయమునకు నెమ్మది కలుగు చేస్తుంది. వాక్యము ఎడల మనకి ఆసక్తి ఉండాలి. కానీ మనకి ఏ ఆసక్తి ఉంటుందో తెలుసా? అన్నిటిపైన ఆసక్తి ఉంటుంది ఈ రోజున క్రైస్తవ సమాజానికి. ఫలానా వారు బాగా పాటలు పాడతారు, వినాలని ఆసక్తి ఉంటుంది. కానీ ఫలానా వారు మ్యూజిక్ బాగా వాయిస్తారు, ఆసక్తిగా చూస్తాం, వింటాం. కానీ వాక్యాన్ని, హల్లెలూయా, వాక్యాన్ని అంగీకరించటంలో ఆసక్తి ఉండాలి. వాక్యం ఎటువంటిదో తెలుసా ప్రియులారా? అగ్ని వంటిదట. చెప్పండి, వాక్యం ఎటువంటిది? అగ్ని ఏం చేస్తుంది? దేన్ని కాల్చేస్తుంది? చెడును. ఇదేంటిది?
ఇదేంటమ్మా? బంగారం. ఏం చెప్పండి? బంగారపు ఉంగరం. ఇది బంగారు ఉంగరమేనా? ఉంగరమేనా? బంగారు ఉంగరమేనా? మీకు ఎలా తెలుసు? మీకు ఎలా తెలుసు? చూస్తే బంగారు ఉంగరంలాగే. బంగారు ఉంగరం కానీ 10 రూపాయల ఉంగరం ఒకలా ఉంటుంది. ఉండదా? ఉండదమ్మా? ఉండదా? రైట్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి బంగారం పట్టుకెళ్ళినప్పుడు ఆడెందుకు రాయి మీద ఇట్టట్టు అంటాడు? బంగారమే పట్టుకెళ్తాం, ఆడెందుకు ఇలా అంటాడు? మరి ఆమెకు అన్నీ తెలుసు, అతను తెలియదు కాబట్టి. బంగారమే, అది రంగు. ఇది ఎలా తెలుస్తుంది? ఇంకా తెలియాలంటే వాడు ఏమంటాడు? తీసుకొని వెళ్ళి బరువు తీసేస్తాడు. అదేమవుతుంది? ఈ తులం బంగారం అండి, తూకానికి తులం వస్తుంది. నేను కొన్నప్పుడు తులం కొన్నానండి, ఇప్పుడు 2 గ్రాములు ఎలాగొచ్చిందండి? స్తోత్రం. దేవునికి వ్యతిరేకమైనటువంటి ప్రతీ క్రియను అది పారద్రోలుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అది వేరు చేస్తుంది, వేరు చేస్తుంది. ఆ విషయాన్ని మనం గమనించాలి. దేవుని వాక్యం ఎటువంటి తెలుసా? మన లోపాలు ఎత్తి చూపిస్తుంది. ఆత్మీయులు ఉపయోగించిన ఆసక్తి లేదా ఆత్మీయులు కనపరిచినటువంటి ఆసక్తి ఎలా ఉంటుందో తెలుసా ప్రియులారా? దేవుని యొక్క వాక్యం యందు వారు ఏం చేస్తారట? అంగీకరించటంలో ఆసక్తి కలిగి ఉంటారు.